కాకరకాయ మనకి వెజిటబుల్ గ్రూప్లో వచ్చేస్తుంది. కాకరకాయ చాలా లో క్యాలరీ. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మనము జనరల్గా కాకరకాయ తింటే మన కడుపులో ఉన్న చేదు ఏమైనా ఉన్నా, పురుగులు ఏమైనా చచ్చిపోతాయని చెప్పి మన ఇంట్లో మన కాకరకాయ తింటే చాలా మంచిదని చెప్తారు. పోషకాలు చూసుకుంటే క్యాలరీస్ వచ్చేసి 20 క్యాలరీస్ వచ్చేస్తాయి ఒక 100 గ్రామ్స్ ఆఫ్ కాకరకాయ నుంచి. Carbohydrates, proteins almost 2 grams of carbohydrates and proteins వస్తాయి with almost 2 grams of fat కూడా. కానీ ఫైబర్ కంటెంట్ చూసుకుంటే ఫైబర్ కాకరకాయలో చాలా బాగుంది. 20 గ్రామ్స్ క్యాలరీస్కి మనకి ఫైబర్ వచ్చేసి 4 గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ ఉంది. బీపీ ఉన్న వాళ్ళకి, హార్ట్ హెల్త్ కొంచెం కార్డియోక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఫైబర్ అనేది చాలా మంచిది. సో కాకరకాయ తీసుకోవచ్చు. కానీ ఎలా తీసుకోవాలి? మనం జనరల్గా కాకరకాయ ఫ్రై లాగా తింటాము. ఫ్రై లాగా తిన్నప్పుడు ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేసే న్యూట్రియంట్స్ కాకరకాయ ఫ్రై చేసుకున్నప్పుడు రావు. కాబట్టి కాకరకాయ ఫ్రై లాగా ఎప్పుడూ తీసుకోవద్దు. కాకరకాయ ఫ్రై లాగా తీసుకున్నప్పుడు ఆయిల్ కంటెంట్ ఎక్కువ తీసుకొని హార్ట్లో ఇంకా ఎక్కువ కొలెస్ట్రాల్, హార్ట్ వాల్స్లో ఇంకా ఎక్కువ కొలెస్ట్రాల్ డిపాజిట్ అయ్యి హార్ట్కి మంచి చేయడం కంటే చెడు ఎక్కువ చేస్తుంది. సో కాకరకాయ ఫ్రై లాగా ఎప్పుడూ తీసుకోకూడదు. సెకండ్ థింగ్, మనం కాకరకాయ తీసుకునేది ఎలా అంటే కాకరకాయ జ్యూస్. జనరల్గా కాకరకాయ జ్యూస్ ఉంటే వెయిట్ లాస్ అవుతుంది, కాకరకాయ జ్యూస్ చాలా మంచిది, కాకరకాయ జ్యూస్ చూస్తే నేను వెయిట్ లాస్ అవుతాను అని చాలా మిస్కన్సెప్షన్స్ ఉన్నాయి. ఆ కాకరకాయ జ్యూస్, ఆ కాన్సన్ట్రేటెడ్ కాకరకాయ జ్యూస్లా తాగినప్పుడు మనకి మంచి కంటే చెడువే చాలా ఎక్కువ అవుతుంది. ఫస్ట్ థింగ్, అది pH లెవెల్స్ని అది డిస్టర్బ్ చేసేసి కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంది. జనరల్గా మనం ప్యాటర్న్స్ చూసుకున్నట్లయితే ఎప్పుడైతే ఓవర్ వెయిట్ ఉంటారో వాళ్ళకి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎవరికైతే బీపీ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఎక్కువ ఫస్ట్ ఆర్గన్ ఎఫెక్ట్ అయ్యేది ఏంటి అంటే కిడ్నీ. మనం బీపీ ఉన్న పేషెంట్స్కి కిడ్నీ హెల్త్ని చాలా జాగ్రత్తగా మానిటర్ చేస్తుండాలి ఎవ్రీ now and then. అలాంటిది మనం కాకరకాయ మంచిది కదా అని చెప్పి బీపీ ఉన్న వాళ్ళు కాకరకాయ జ్యూస్ తాగితే అది కిడ్నీకి ఎఫెక్ట్ చేస్తుంది. జనరల్లీ వాళ్ళ కిడ్నీ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. వేరే వాళ్ళతో పోల్చుకుంటే బీపీ ఉన్న వాళ్ళకి కిడ్నీ డిసీజెస్ రావడం చాలా రిస్క్ ఎక్కువ ఉంటుంది. అలాంటిది వాళ్ళు బీపీ ఉంది కదా నాకు తగ్గిపోవాలి బీపీ అని చెప్పి కాకరకాయ జ్యూస్ తాగినప్పుడు బీపీ తగ్గడం కాకుండా కిడ్నీ హెల్త్ అనేది కొంచెం డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాకరకాయ ఎలా తినొచ్చు అంటే ఐదర్ పులుసు చేసుకొని లేదంటే కర్రీ ఫామ్లో హాయిగా తినొచ్చు విత్ లిమిటెడ్ ఆయిల్. అప్పుడు దానికి హార్ట్ హెల్త్కి, కిడ్నీ హెల్త్కి చాలా మంచిది. ఇవి రెండే కాకుండా మనకి కాకరకాయలో vitamin A, vitamin B, vitamin C మూడు పుష్కలంగా ఉన్నాయి. వైటమిన్ ఏ ఎందుకంటే అది గ్రీన్ కలర్లో ఉండడం వల్ల క్యారోటిన్స్ ఉంటాయి. క్యారోటిన్స్ ఎప్పుడైతే ఉంటాయో మనకి హార్మోన్స్ చాలా బ్యాలెన్సింగ్ చేయడంలో హెల్ప్ చేస్తాయి carotene. At that same time skin హెల్త్కి, ఐ హెల్త్కి చాలా మంచిది. సో వైటమిన్ ఏ కాకరకాయలు ఉండడం వల్ల మనకి వైటమిన్ ఏ ఫ్యాక్టర్ కోసం, మనకు కావాల్సిన డైలీ వైటమిన్ ఏ రిక్వైర్మెంట్ కోసం మనం కాకరకాయని హ్యాపీగా తీసుకోవచ్చు.
వైటమిన్ సి ఉండడం వల్ల ఇమ్యూనిటీ పెంచుతుంది. ఇమ్యూనిటీ పెంచుతుంది కానీ మన కడుపులో ఉన్న పురుగులన్నీ చంపేసి మనని హెల్తీగా చేయదు. బట్ వైటమిన్ సి ఉండడం, మంచి వైటమిన్ సి ఉండడం, మనం ఆల్మోస్ట్ 30 నుంచి 50% ఆఫ్ వైటమిన్ సి డేలో కావాల్సిన వైటమిన్ సి ఉండడం వల్ల మనం కాకరకాయని ఇమ్యూనిటీ కోసం తీసుకోవచ్చు. At the same time vitamin B12 ఉండడం వల్ల, వైటమిన్ బి అన్నీ ఉండడం వల్ల, B9 కానీ B12 కానీ ఉండడం వల్ల మన గట్ హెల్త్ ఇంప్రూవ్ చేస్తుంది. సో మన గట్ బ్యాక్టీరియాని కొంచెం దాని పెరుగుదలని పెంచి మనకి ఓవరాల్ హెల్త్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే సెలీనియం కూడా కాకరకాయలో చాలా బాగుంటుంది. మనకు కొన్ని న్యూట్రియన్స్ జనరలీ అన్ని ఫుడ్స్లో దొరకవన్నమాట. సెలీనియం జనరల్గా నాన్ వెజిటేబుల్ ఫుడ్స్లోనే చూస్తాం మనం. చికెన్ కానీ, ఫిష్ కానీ, మన ఆర్గన్ మీట్స్ కానీ, లివర్, బ్రెయిన్ ఇలాంటి ఆర్గన్ మీట్స్లోనే చూస్తాం సెలీనియం. కానీ చాలా తక్కువ వెజిటేబుల్స్లో సెలీనియం అనేది మనకి దొరుకుతుంది. అందులో కాకరకాయ ఫస్ట్. సో మనకి డేలో కావాల్సిన సెలీనియంలో 10% మనకు కావాల్సిన రిక్వైర్మెంట్లో కాకరకాయ నుంచి వస్తుంది. సో 100 గ్రాముల కాకరకాయని రెగ్యులర్ బేసిస్లో కొంచెం బ్రేక్ఫాస్ట్లో తినడం కానీ, ఆర్ లంచ్లో కర్రీ ఫామ్లో తినడం కానీ, డిన్నర్లో రోటీకి కానీ ఆ ఫామ్లో తినడం వల్ల మన డైలీ సెలీనియం రిక్వైర్మెంట్ చాలా బాగా దొరుకుతుంది. ఆ సెలీనియం మన థైరాయిడ్ హార్మోన్ ఫంక్షనింగ్ కానీ, మన కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడంలో కానీ, లిపిడ్ ప్రొఫైల్ని ఇంప్రూవ్ చేయడంలో చాలా హెల్ప్ చేస్తుంది. కాబట్టి కాకరకాయని వాటిలో ఉన్న ఫైబర్ కోసం, వాటిలో ఉన్న వైటమిన్ ఏ, బి, సి కోసం, సెలీనియం కోసం, అట్ the same time కొంచెము ఫైబర్ కోసం హ్యాపీగా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఫ్రై ఫామ్లో ఎప్పుడూ తీసుకోకూడదు. సెలీనియం ఉంది కదా నాకు ఫైబర్ వస్తుంది కదా అని చెప్పి కాకరకాయ ఫ్రై లాగా తీసుకుంటే దానిలో న్యూట్రియన్ వాల్యూస్ అన్నీ జీరో అయిపోతాయి, మనకి మంచి కంటే చెడు ఎక్కువ చేస్తుంది. జ్యూస్ ఫామ్లో అస్సలు తీసుకోకూడదు, అది మన బాడీకి ఎక్స్ట్రా ప్రెషర్ పడుతుంది. ఆ ఫైట్ ఆ అంత pH లెవెల్ని డిస్టర్బ్ చేసేసి ఆ అంత కాన్సన్ట్రేటెడ్ థింగ్ని ఎలిమినేట్ చేయడానికి మన బాడీ నుంచి. ఫ్రై ఫామ్లో కాకుండా, జ్యూస్ ఫామ్లో కాకుండా కర్రీ ఫామ్లో అండ్ పులుసు ఫామ్లో మంచిగా ముక్కలు తింటే చాలా మంచిది. బీపీ ఉన్న వాళ్ళకైనా జనరల్ పాపులేషన్కి తీసుకున్నా మంచిదే, బీపీ వాళ్ళకి ఇంకా మంచిది.